అందరికి నమస్కారం. ఎట్లున్నారు? బాగున్నారా? ఈ రోజు మనం తెలంగాణకెల్లా గొప్ప మనసుకు దగ్గరైన పండుగలలో ఒకటి, అదే మన బోనాల పండుగ గురించి చెప్పుకుందాం. అసలు మన రాష్ట్రంలో ఎంత గొప్ప కల్చర్, ఎంత గొప్ప పండుగ bonalu అనేది తెలియాలంటే మీరు ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. bonalu అంటే ఉట్టి ఒక పండుగ కాదు, అది మన భక్తికి, అందరి ఐకమత్యానికి, ఇంకా మన తెలంగాణ సత్తాకు ఒక సింబల్. ముఖ్యంగా చెప్పాలంటే bonalu అనేది మన శ్రీ మహంకాళి అమ్మవారికి చేసే పండుగ అన్నమాట. అమ్మవారు మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ ఇట్లా చాలా రూపాలల్లో మనల్ని దీవిస్తుంటది. బోనం అంటే తెలుగులో భోజనం లేదా నైవేద్యం అని. అవును, ఈ పండుగ మొత్తం అమ్మవారికి మనం భక్తితో నైవేద్యం సమర్పించడం గురించే ఉంటది. మన కోరికలు తీరినందుకు అమ్మవారికి thanks చెప్పుకోవడం లాంటిది ఈ పండుగ. అమ్మ ఆశీర్వాదం తీసుకోవడం, ఇదే బోనాల వెనుకున్న మెయిన్ పాయింట్. మన ఇండ్లల్లో ఆడపడుచులు ఎంతో భక్తితోటి ఈ బోనాన్ని తయారు చేస్తారు. బియ్యం, పాలు, బెల్లం కలిపి అన్నం వండుతారు. వాటిని కొత్త మట్టి కుండలు లేదా ఇత్తడి కుండలలో పెడతారు. ఈ కుండలు మామూలువి కాదు. వాటిని రంగురంగుల వేపాకులతోటి, పసుపు కుంకుమతోటి మంచి అలంకరిస్తారు. కొన్నిసార్లు పైన చిన్న దీపం కూడా పెడతారు. ప్రతి కుండ భక్తికి, పవిత్రతకి, అమ్మవారి మీద మనకున్న గౌరవానికి గుర్తు. అట్లా మనం కుండలు ఇంట్లో చేసుకున్న తర్వాత జరిగేదే అసలు పండుగ. ఆడపడుచులు మంచిగా చీరలు కట్టుకొని తయారయ్యి బోనం కుండలు నెత్తిలో పెట్టుకొని గుడి వైపు వెళ్తారు. ఆ ఊరేగింపు చూస్తుంటే గుండె ఉప్పొంగిపోతది, అట్లుంటది. ఇది వాళ్ళ భక్తికి, నమ్మకానికి నిదర్శనం. బోనం మోస్తున్న ఆడపడుచులల్లా అమ్మవారు తాత్కాలికంగా కొలువై ఉంటదంటారు. అందుకే వాళ్ళు గుడికి రాగానే ఆ దైవశక్తిని శాంతింపజేయనికి వాళ్ళ కాళ్ళ మీద నీళ్ళు చల్లుతారు, అంటే సాక పెడతారనమాట. ప్రతి పండుగకు ఒక కథ ఉంటది కదా, అట్లనే బోనాల కథ కూడా పద్దెనిమిదవ శతాబ్దంలో జరిగింది. ఒక ముఖ్యమైన సంఘటనతోటి ముడిపడి ఉంది అది.